నమస్తే, welcome to India9TV. నేను మీ జర్నలిస్ట్ లక్ష్మీనాగ్ నరహరిశెట్టి. మనందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎప్పుడూ చాలా హాట్ హాట్గానే ఉంటాయి. ఎప్పుడు కూడా నిరంతరం కూడా ఏదో ఒక పొలిటికల్ హీట్ ఉంటూనే ఉంటుంది. దానిలో భాగంగానే మనకు తెలుసు, గడిచిన 2-3 రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో చాలా ఎటువంటి గందరగోళ పరిస్థితి నెలకొందో మనకు తెలుసు. దీనికి అన్నిటికీ కూడా కేంద్ర బిందువుగా మరి ఏదైతే మాజీ మంత్రి ఎవరైతే ఉన్నారో అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలు కొంత కేంద్ర బిందువుగా అయితే అక్కడ మారాయి. మరి ఆంధ్రప్రదేశ్లో కల్తీ నెయ్యి విషయంలో కల్తీ నెయ్యి జరిగిందని చెప్పి ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆరోపించిన సందర్భంలో అసలు సిట్టులో అది కల్తీ నెయ్యి జరగలేదు అని చెప్పి, జంతు కొవ్వులు దానిలో ఏమీ లేవని చెప్పి సిట్టు తేల్చిందని చెప్పి వైసీపీ చెప్తున్నమాట. అయితే దానిలో సిట్టు అధికారులు ఏమైతే తేల్చారో వాళ్ళు ఇచ్చిన నివేదికలు మరి కల్తీలో జంతు కొవ్వులు అయితే ఏమి కలవలేదు, కానీ అది అసలు నెయ్యే కాదు, ఒక్క పాలచుక్క కూడా లేదు, కేవలం అది పామాయిల్లో కొన్ని రసాయనాలను మరి బీటా కెరోటిన్ అనే కొన్ని రసాయనాలను యాడ్ చేసి మరి దీన్ని గతంలో గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో ఈ యొక్క 5 ఏళ్ల పాటు మరి 60 లక్షల కేజీల నెయ్యి లాంటి పదార్థంతో పామును బీటా కెరోటిన్ కలిసిన రసాయనాలతో కలిపిన ఒక పదార్థంతో 20 కోట్ల లడ్డూలు తయారు చేశారు అని చెప్పి సిట్ నివేదిక తేల్చిందని చెప్పి సిట్ అధికారులు చెప్తుంటే, అదే జంతు కొవ్వులు కలవలేదన్నారు చంద్రబాబు. అంతకుముందు జంతువుల కొవ్వు కలిసిందంటున్నారు కదా, అసలు జంతు కొవ్వే కలవనప్పుడు మరి ఏ రకంగా ఇది కల్తీ జరిగిందంట అని వైసీపీ ప్రశ్నిస్తుంది. ఇదే సమయంలో మరి కొంతమంది అత్యుత్సాహం చూపించి మరి వైవి సుబ్బారెడ్డి ఫోటో కావచ్చు, కొంతమంది కరుణాకర్ రెడ్డి ఫోటో కావచ్చు, మరి వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఫోటో కావచ్చు వేచి మరి కల్తీ నెయ్య అని భాగోతం అని చెప్పి మరి గుంటూరు జిల్లాలో ఫ్లెక్సీలు ఏర్పడటంతో వైసీపీ నాయకులకు పార్టీ కార్యకర్తలకు చిర్రెత్తుకొచ్చిన పరిస్థితి అయితే మనం గమనించవచ్చు. దీంతో అవైతే తీసేయాలి, ఆ హోల్డింగ్స్ని తీసేయాలని చెప్పి వాళ్ళు మరి అక్కడ గందరగోళం చేయడం అయితే జరిగింది. అయితే ఇదే సమయంలో అంబటి రాంబాబు కూడా ఆ ఫ్లెక్సీని తీసేయాలని అక్కడికి వెళ్ళి చెప్పారు. దీనికి సంబంధించి అక్కడ కొంతమంది టీడీపీ కొంతమంది కార్యకర్తలు ఆయన అడ్డుకునే ప్రయత్నం అయితే చేశారు. ఇక్కడే సరిగ్గా అదే సమయంలో సంయమనం కోల్పోయిన అంబటి రాంబాబు మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ఒక లకారం భాషలో తిట్టడం అక్కడ ఎవరు కూడా జీర్ణించుకోలేని పరిస్థితి. మరి లకార భాషతో తిట్టకుండా ఉండాల్సిందని తర్వాత మరి అంబటి రాంబాబు మధ్యాహ్నం టైంలో ఆయన ఇంటికి వెళ్ళిన తర్వాత నేను కూడా కంట్రోల్ తప్పాను, ఒక నేతగా నేను కంట్రోల్ తప్పకూడదు అని చెప్పి ఆయన మరి నేను అది ఆ మాటను వెనక్కి తీసుకుంటున్నానని చెప్పడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా ఇదంతా కూడా వాంటెడ్లీ చేస్తున్నారు, కేవలం లడ్డు విషయాన్ని డైవర్ట్ చేయడానికి ఈ రకంగా చేస్తున్నారని చెప్పి టీడీపీ ఆరోపిస్తుంది. అదే సమయంలో టీడీపీ అధినాయకత్వం సంయమనం పాటించాలని చెప్పినప్పటికీ కూడా మరి టీడీపీ కొంతమంది కార్యకర్తలు అత్యుత్సాహం చూపించి తీవ్ర తలనొప్పులకైతే మరి ముఖ్యమంత్రి చంద్రబాబుకి తలనొప్పులకైతే బాధ్యులయ్యారు. జగన్మోహన్ రెడ్డి వేసిన ట్రాప్లో టీడీపీ కార్యకర్తలు చిక్కుకుపోయారని చెప్పి రాజకీయ విశ్లేషకులు చెప్తున్న పరిస్థితిని మనమైతే గమనించవచ్చు. ఇక ఇక్కడ మనం ఒకటి గమనించాలి, రాజకీయం ఎప్పుడు రాజకీయంగానే ఉంటుంది, ఎత్తుకు పై ఎత్తులు ఉంటూనే ఉంటాయి. ఈ క్రమంలో కల్తీ నెయ్యి జరిగింది, కల్తీలో జంతు పదార్థాలు ఎన్డీడీబీ రిపోర్టు ద్వారా వచ్చిందని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దాని గురించి చెప్పడం, అయితే ఇలా జరిగిందంట, మరి ఇలాంటి అనుమానాలు ఉన్నాయని చెప్పి ఇలా ఎలా చేస్తారని చెప్పి పవన్ కళ్యాణ్ సనాతన ధర్మాన్ని మీరు కాపాడాలని పవన్ కళ్యాణ్ ప్రశ్నించడం, ఆ తర్వాత మరి కొంత టైం గ్యాప్ తీసుకోవటం, ఆ తర్వాత ఇప్పుడు ఇచ్చిన సిట్టులో మరి అందులో జంతు కొవ్వు అయితే కదలలేదు కానీ కేవలం ఇది అసలు నెయ్యే కాదు, అది పామాయిల్తో చేశారని చెప్పడం. అంటే పామాయిల్తో చేస్తే మరి నెయ్యికి టెండర్లు తీసుకున్న మీరు ఇది కల్తీ జరిగినట్టు కాదు, అసలు నెయ్యే లేకపోతే కల్తీ జరిగినట్టు ఎట్టా అవుతుందని చెప్పి వైసీపీ వితండవాదన చేస్తుందని వీళ్ళు చెప్పడం. ఓవరాల్ ఈ సినారియోలో చూస్తుంటే అసలు రాజకీయాలు అనేవి ఇంత దారుణంగా ఉంటాయని ఏపీ ప్రజలు ముక్కున నోరేసుకుంటున్న, నోటి మీద వేలేసుకుంటున్న పరిస్థితి మనమైతే గమనించవచ్చు. ఎప్పుడు కూడా ఒకరి మీద ఒకరు విమర్శలు గుప్పించుకుంటాక తప్పితే అభివృద్ధి మీద దృష్టి పెట్టాలని చెప్పి, మరి రాష్ట్ర అభివృద్ధి మీద దృష్టి పెట్టాలని చెప్పి ఏపీ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఇక అంబటి రాంబాబు విషయంలో ఆయన మాట్లాడిన తర్వాత ఆయన మాట్లాడిన ముఖ్యమంత్రి మీద చేసిన సెన్సేషనల్ కమెంట్స్ అనంతరం మరి ఆయన నివాసం మీద మరి దాడి చేయడం అనేది వాళ్ళ కూతురు కావచ్చు, మిగతా వాళ్ళందరూ కావచ్చు ముక్తకంఠంతో ఖండించారు. మరి రాజకీయవేత్తలు కూడా ఒక మాట అంటే మీరు ఏ రకంగా చట్టబద్ధంగా వెళ్ళాలి కానీ ఈ రకంగా ఎలా దాడులు చేస్తారన్నారు. అఫ్ కోర్స్ చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఇలా దాడులు చేయడం కరెక్ట్ కాదన్నారు. టీడీపీ కూడా మరి ఎవరైతే దాడులు చేశారో వాళ్ళ మీద కూడా కేసులు అయితే నమోదు చేసింది. మళ్ళీ 3 ఏళ్ల తర్వాత మేము వస్తాం, మీ అందరు అంతులు తేలుస్తామని చెప్పి వైసీపీ నాయకులు అంటున్నారు. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంటున్నారు. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు అయితే వైసీపీ నేత, మీరు మళ్ళీ వచ్చిన తర్వాత మీరు ఎక్కడికి వెళ్ళినా మేమే ఉంటాం, మీరు దెబ్బలు తినే దగ్గర మేమే ఉంటాం, ఆ దెబ్బలకి కట్టులు కట్టించుకునే దగ్గర హాస్పిటల్లోనూ మేమే ఉంటాం, తస్మాత్ జాగ్రత్త అని ఆయన మాట్లాడటాన్ని కూడా, పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడటాన్ని కూడా, ఇవన్నీ ఒకళ్ళ మీద ఒకళ్ళు రెచ్చగొట్టడానికి ఒకళ్ళ మీద ఒకళ్ళు టీడీపీ పెమ్మసాని చంద్రశేఖర్ ఎంపీ ఒక రకంగా మాట్లాడుతున్నారు, ఈయన ఒక రకంగా మాట్లాడుతున్నారు. మరి ఈ రకంగా వన్ బై వన్ మాట్లాడుకుంటూ పోతే ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధి ఎక్కడికి పోతుంది అని చెప్పి వీళ్ళందరూ కూడా ప్రశ్నించడం అయితే జరుగుతుంది ప్రజలు. ఇక అంబటి రాంబాబుని మనకు తెలుసు, రాజమండ్రి సెంట్రల్ జైలు 14 నెలల పాటు 14 రోజుల పాటు రిమాండ్ అయితే విధించడం అయితే జరిగింది. మరి ఈయన బయటకు వచ్చి ఎలా పడితే అలా మాట్లాడటం ద్వారా శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారని మరి జడ్జికి చెప్పడం ద్వారా మరి ఆయన 14 రోజుల రిమాండ్ అయితే విధించడం అయితే జరిగింది. ఆయన రిమాండ్లోకి వెళ్ళిన తర్వాత మ్యాజిస్ట్రేట్కి రాంబాబు అయితే చెప్పారు, నన్ను శారీరకంగా హింసించారని కూడా చెప్పారు. దీంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే మరి ఆయన దగ్గర కలవడానికి ముందుకు వెళ్ళారు. ఏ రకంగా అంబటి రాంబాబు అన్నను మీరు ఈ రకంగా మీరు చేస్తారు. ఆయన ఒక తప్పు మాట అవతల రెచ్చగొట్టినప్పుడు ఒక తప్పు మాట ఈయన మాట్లాడారు, మాట్లాడకుండా ఉండాల్సింది, దాన్ని మాట్లాడకుండా ఉండాల్సిందని ఆయనే ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. అయినప్పటికి కూడా ఆయన్ని పొగడాల్సింది పోయి, ఆయన చేసిన మంచిని గుర్తించాల్సింది పోయి ఏంటిదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం అయితే జరిగింది. దీని ఓవరాల్ సినారియోలో రాజకీయంగా మరి రాష్ట్రంకి ఎటువంటి నిధులు రావాలి, రాష్ట్రంలో పోలవరం ఎప్పుడు కంప్లీట్ చేయాలి, సూపర్ 6ని ఏ రకంగా అమలు చేయాలి, మరి ఏ రకంగా వెళ్ళాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చూడాలి. అదేవిధంగా మరి శాసనసభలకు వెళ్ళాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చేయలేదో దాన్ని చేపించాలని చెప్పి మరి వైసీపీ చూడాలి. అంతేగాని వాళ్ళందరూ కూడా 160 మంది పైన ఉన్నారు, మేము 11 మంది వెళ్తే మాకు మైక్ ఇవ్వరేమో, మేము సరిగ్గా మాట్లాడలేమని మీరే అభద్రతా భావానికి వెళ్ళిపోయి ప్రజలు మిమ్మల్ని అసెంబ్లీకి పంపిస్తే మరి వెళ్ళమని, మీరు అసెంబ్లీకి వెళ్లకుండా ఆగిపోతే దాన్ని ప్రజల యొక్క భావనకు, ప్రజల యొక్క కాంక్షకు మీరు వ్యతిరేకంగా ఉన్నట్లే కదా అని చెప్పి రాజకీయ విశ్లేషకులు, మేధావులు అందరూ కూడా అంటున్న పరిస్థితి మనమైతే గమనిస్తాం. ఇక్కడ రాజకీయ పార్టీలు ఏవి అతీతం కాదు. టీడీపీ చేసే రాజకీయం టీడీపీ చేస్తుంటే, జనసేన చేసే రాజకీయం జనసేన చేస్తుంటే, వైసీపీ చేసే రాజకీయం వైసీపీ చేస్తుంది. వీళ్ళందరూ కూడా ఒకరికొకరు ఆధిపత్య ధోరణిలో మళ్ళీ ఎటువంటి పరిస్థితుల్లోనైనా మేమే రావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నిస్తుంటే, ఉన్న ఈ అధికారాన్ని తర్వాత 10 ఏళ్ల పాటు మేము ఇలాగే ఉండాలని కూటమి ప్రభుత్వమైన టీడీపీ, బీజేపీ, జనసేన కూడా అలా కోరుకుంటున్నాయి. అంతేగాని ప్రజలకి ఏ రకంగా ముందుకు వెళ్ళాలి అని చెప్పి కొంత ఆలోచించి చట్టబద్ధతపై మరి మరింతగా ముందుకు వెళ్ళి శాంతి భద్రతల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం మరి ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం మీద ఉంది. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా ఉండకుండా మరి కేవలం ప్రజా శ్రేయస్సు కోసమే వెళ్ళాలి కానీ కేవలం ప్రతిదాన్ని కూడా మేము రాజకీయం చేస్తాం, ప్రతిదాన్ని రాజకీయం చేయడానికే మేము ఉన్నామన్నట్టు వైసీపీ ప్రవర్తించే ప్రవర్తన కూడా జనాలైతే యాక్సెప్ట్ చేసే పరిస్థితి అయితే లేదు. ఇదే విధంగా ముందుకు వెళితే మనం వైసీపీ పార్టీకి కొంత డ్యామేజ్ జరిగే అవకాశం చాలా బలంగా కనబడుతుంది. ఎందుకంటే ప్రజలు యొక్క నమ్మకాన్ని ఎవరైనా కూడా చూరగొనాలి, అంతేగాని ప్రజల యొక్క నమ్మకాన్ని చూరకుండా ప్రతిదాన్ని రాజకీయం చేస్తానంటే 100% వైసీపీ పార్టీకి అయితే ఇది మేలు జరిగే అవకాశం అయితే లేదు. అదే సమయంలో మరి ప్రజలు మీకు ఇచ్చిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ కూటమి ప్రభుత్వం టీడీపీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం కూడా మరి నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. అంతేగాని నిలబెట్టుకోకుండా ప్రతి విషయానికి కూడా మరి వైసీపీని టార్గెట్ చేస్తూ ఇప్పుడు మీరేం చేస్తున్నారు బాబు అని అడిగితే అప్పుడెప్పుడో వైసీపీ పార్టీ ఏదో చేసింది అది కాబట్టే, ఆ వైసీపీ పార్టీ అప్పుడు తప్పు చేసింది కాబట్టే కదా ప్రజలు మీకు అవకాశం ఇచ్చింది. కానీ మీరు దాన్ని సద్వినియోగం చేసుకోకుండా ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి అప్పుడు అది చేశారు, జగన్మోహన్ రెడ్డి అప్పట్లో ఇది చేశారని మీరు కాలం వెళ్ళదీస్తూ మీరిచ్చిన హామీలను నెరవేర్చకుండా ముందుకు వెళితే జగన్మోహన్ రెడ్డికి ఏ గతి అయితే పట్టిందో మీకు కూడా అదే గతి పడుతుందని చెప్పి ప్రజలందరూ అనుకుంటున్న పరిస్థితి. చూడాలి రానున్న రోజుల్లో ఎప్పటికైనా కూడా వైసీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు ప్రత్యారోపణలు కాకుండా మరి అభివృద్ధి పైన, రాష్ట్ర అభివృద్ధి పైన మరి వాళ్ళు సరైన నిర్ణయం తీసుకుని ముందుకు వెళితే మరి అటువంటి పార్టీలనే ప్రజలు హక్కున చేర్చుకోవటం అనేది జరుగుతుంది, నెత్తి మీద పెట్టుకోవటం అయితే జరుగుతుంది. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి పొలిటికల్ హీట్ డ్రామాలకు తెరదించుతూ మరి రాష్ట్ర అభివృద్ధి మీద దృష్టి సారించాలని చెప్పి ముక్త కంఠంతో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. మరి నేను చెప్పిన దీనిలో కరెక్ట్ ఉందంటారా లేదంటారా మీరు కమెంట్ బాక్స్ రూపంలో కమెంట్ అయితే చేయండి. ఎప్పుడు కూడా మరి మీ ముందుకు వచ్చి మరి ప్రతి విషయాన్ని విపులంగా విశ్లేషించి మీతో పంచుకుంటూ ఉంటాను. ఇది వాళ్ళ స్పెషల్. నమస్తే.